బైబిల్ గ్రంథములో యేసుక్రీస్తు వారు బాప్తిజం తీసుకున్న తర్వాత సాతాను చేత శోధింపబడెను. ఆయన అరణ్యమునకు కొనుపోబడిన తర్వాత అపవాది చేత శోధింపబడుతూ ఎంతో వేదన పడుతూ ప్రార్థన పూర్వకముగాను దేవుడితో సహవాసం చేస్తూ ఉండగా ఆయన ఆకలిగొన్నాడు, అలసిపోయాడు, కృంగిపోయాడు. అలాంటి సమయంలో సాతాను ప్రత్యక్షమై ఎలాగైనా యేసుక్రీస్తు వారిని లోపరుచుకోవాలన్న దురుద్దేశంతో యేసు దగ్గరికి వచ్చి, నీకు ఆకలిగా ఉన్నదా? నీ కడుపు మంటేస్తుందా? అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించి తినుము అని ఆజ్ఞాపించాడు యేసుతో. అందుకే యేసేమన్నాడు తెలుసా? మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించునని రాయబడిందని చెప్పాను. అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకు దుముకు. యేసును శోధిస్తూ ఉన్నాడు భయంకరంగా. వీటి నుంచి కిందకు దూకితే, నువ్వు నా కాళ్ళకు మొక్కితే వీటన్నిటి నీకు ఇస్తానని చెప్తున్నాడు. నువ్వు కిందకు దూకితే నిన్ను దేవతలు వచ్చి కాపాడతారు కదండి, మీ గ్రంథంలో రాయబడి ఉన్నది. కానీ ఎగతాళిగా యేసుతో మాట్లాడుతూ ఉంటే యేసు మనసు నొచ్చుకున్నాడు. నీ ప్రభు అయిన దేవుని శోధింపవలెనని మరొక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరల అపవాది మిగుల ఎత్తైన కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయన మాత్రం సేవింపవలెను అని రాయబడి ఉన్నదనెను. అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.